హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. నేను లాస్ట్ షార్ట్లో చెప్పాను కదండి, మా బోర్ మోటార్ అయితే లోపల మట్టి కూలి, సో ఇంకా పైకి ఎంత లాగినా రావట్లేదండి. ఫోర్ ఫైవ్ మెంబర్స్ పైకి లాగినా కానీ రాలేదండి. సో ఇంకా మేమైతే దాన్ని ఫ్లెషింగ్ చేపిద్దామనేసి ఫిక్స్ అయిపోయామండి. లోపల ఏంటంటే కొంచెం బురద బురదలా ఉండి కూలుతుందండి. ఇంకా మోటార్ ఏమో అడుగున ఇరుక్కుపోయింది. సో దాన్ని అలానే ఉంచామనుకో మోటార్ కాలిపోతుంది. ఆల్రెడీ మోటార్ అయితే పోయట్లేదండి. సో ఇంకా మేమైతే ఫ్లెషింగ్ వాళ్ళని పిలిపించామండి. పిలిపించాకంటే ముందే ఇక్కడైతే పక్కన బిల్డింగ్ ఉంది కదా, దాని మీద అయితే ఇంకా ఫ్లెష్ చేపించినప్పుడు బురద అలా పడకుండా అయితే మొత్తం ఇలా కవర్ చేస్తున్నామండి. పోయినసారి చేపించినప్పుడు ఏంటంటే పెద్ద బోర్ బండి వచ్చిందండి. వాళ్ళు వచ్చి డైరెక్ట్ ఇలా ఫ్లెష్ చేశారండి. ఇంకా పక్కన వాళ్ళ బిల్డింగ్ పైన, మా బిల్డింగ్ పైన మొత్తం పడిందండి. అది క్లీన్ చేయడానికి అయితే నాకు నడుము పోయిందండి. రెండు మూడు రోజులు పట్టింది మొత్తం అంతా నీట్గా అయ్యేసరికి. అయితే ఈసారి ఒక ప్లానింగ్ ప్రకారం చేస్తున్నామండి. ఇంకా అది చేయడానికి ముందే ఫస్ట్ ఇవన్నీ సెట్ చేసుకుంటున్నామండి. ఇవన్నీ సెట్ చేసుకుంటే ఇంకా చేయడం చాలా ఈజీగా అయిపోతుందండి.